మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా అంటే చాలా క్విక్గా ఈజీగా bendakaya curryని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ డిఫరెంట్ స్టైల్లో bendakaya curryని తయారు చేసుకోవాలంటే మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ కర్రీని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇందులో జస్ట్ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ కిలో వరకు బెండకాయలు తీసుకొని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత బాగా తుడిచి ఈ విధంగా చూసారా, ఈ విధంగా ఈ సైజులో ఉండే ముక్కలుగా తరిగేసుకొని వీటిని ఇందులో వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుందాం. అదేవిధంగా ఇందులోనే కాస్తంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటినీ ఈ విధంగా కలుపుతూ వేయించుకుందాం. బెండకాయలు వేగేంత లోపల ఒక బౌల్ తీసుకొని ఇందులో మనం సాంబార్ కలుపుకుంటాం కదా, ఆ గరిటతో 2 గరిటెల వరకు పెరుగు వేసుకుందాం. కాస్తంత ఉప్పు, అంటే కర్రీకి ఎంత సరిపోతుందో చూసుకోండి, ఎందుకంటే మనం ముందు వేసుకున్నాం కాబట్టి ఉప్పు ఇప్పుడు కాస్త చూసుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకున్న జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ వరకు పసుపు, చివరగా చిటికడంత గరం మసాలా పొడి వేసుకొని వీటన్నిటిని విస్కర్తో బాగా కలుపుకుందాం. చూసారు కదా, బెండకాయలు వేగి మంచి రంగు వచ్చాయి కదా. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో 3 to 4 tea spoons వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని జీలకర్రని కాస్త చిటపట్లాడినిద్దాం. జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా తరిగేసుకొని ఇందులో వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ వేగి ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి తురుము కాస్తంత, అదేవిధంగా కాస్తంత అల్లం తురుము వేసుకొని వీటిని కూడా జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పెరుగుని, ఆ పెరుగు మొత్తాన్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుందాం. చూసారు కదా, ఒక 2 మినిట్స్ వేగాక పైకి ఆయిల్ తేలింది, అదేవిధంగా మంచి కలర్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందులో కాస్తంత వాటర్ పోసుకొని వాటర్ని కాస్త తెరల కాగనిద్దాం. చూసారు కదా, ఒక 3 మినిట్స్ అలా వాటర్ అంతా తెరల కాగిన తర్వాత చూడండి మంచి రంగు వచ్చింది కదా. అలాగే ఆయిల్ కూడా చూసారా చక్క పైకి తేలింది. ఈ స్టేజ్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయలన్నింటినీ ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో కాసేపు బెండకాయలకి ఈ గ్రేవీ అంతా పట్టుకునేంత వరకు మనం మగ్గనిద్దాం.
2 మినిట్స్లో చూసారా, చక్కగా బెండకాయలన్నీ మగ్గి బెండకాయలు కూడా ఆ ఫ్లేవర్తో కలిసి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ స్టేజ్లో మనం దీంట్లో కాస్తంత కసూరి మేతి తీసుకొని ఈ విధంగా నలిపి జస్ట్ ఇలా వేసుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుందాం. ఒకవేళ కసూరి మేతి ఇష్టం లేదు అంటే కనుక కాస్తంత కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, ఈ bendakaya curry చాలా అంటే చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా నా చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ బెండకాయ తయారు చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.